Welcome to Media Jagadeesh. ఈరోజు వీడియో గమాన్ అంటే ఏమి అనే కాన్సెప్ట్ గురించి తెలుసుకుందాం. గమాన్ అంటే సహనం లేదా ఆత్మ నిగ్రహం అని అర్థం. సవాళ్లను, సమస్యలను ఎదుర్కొంటున్నప్పుడు కూడా నిశ్చలంగా, గౌరవంగా ఉండమని ఈ భావన సూచిస్తుంది. సమస్యలకు, కష్టాలకు నిరాశ చెందకుండా, ఎవరితోనూ చర్చించకుండా నిశ్శబ్దంగా పరిస్థితులను ఎదుర్కోమని చెబుతుంది. జపనీస్ సంస్కృతిలో గమాన్ అనేది ఒక బలమైన లక్షణం. ఇది వ్యక్తిగత కష్టాలను ఎదుర్కోవడానికి, సమాజంలో సామరస్యాన్ని కొనసాగించడానికి ఇది ఎంతగానో ఉపయోగపడుతుంది. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thanks for watching.